అందరికి నమస్కారం. కర్నూలు జిల్లాలో ఒక వింత పోకడ నడుస్తూ ఉంది. రికార్డ్ షీట్లు ట్యాంపరింగ్ చేసిన, అడ్మిన్ అడ్మిషన్ రిజిస్టర్లు ట్యాంపరింగ్ చేసిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా విద్యాశాఖ అధికారులు కాలయాపన చేస్తున్నారు. మరి వీరికి తెలిసి తెలియనట్లు నటిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మరి ఈ విషయంలో ఈ వివరాలు సేకరించి ఐదు పదకొండు రెండు వేల పదహారున గౌరవ కలెక్టర్ కర్నూలు వారికి, ఆర్జేడీ కడప వారికి, డిఈఓ కర్నూలు వారికి ఆధారాలతో సహా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఆ ఫిర్యాదుపై మాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా వారికి వారే రహస్యంగా విచారణ చేసుకొని మరి దీనికి సంబంధించి పదకొండు ఏడు రెండు వేల పంతొమ్మిదిన మల్లేశ్వర్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీని సస్పెండ్ చేస్తూ, మరి దాని తర్వాత ఈ సర్టిఫికేట్ జారీ చేసినటువంటి రామిరెడ్డి ఎవరైతే ఉన్నారో రెండు వేల మూడులో అక్కడ పనిచేయడం జరిగింది. రామిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని గుల్లదుర్తిలో ఇతను పనిచేస్తున్నప్పుడు ఆ head master, high school head master కాబట్టి హై స్కూల్ హెడ్ మాస్టర్ పైన మరి చర్యలు తీసుకోవాల్సిన ఆర్జేడీ గారికి రెండు వేల పంతొమ్మిదిలో పదహారు తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో చర్యలు తీసుకోవాలి, మరి పూలదేవ విషయంలో కూడా చర్యలు తీసుకోవాలని అప్పటి కర్నూలు డిఈఓ తారా సుల్తాన్ గారు లెటర్ రాస్తే నేటికి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు గడిచినా కూడా ఇంతవరకు చర్యలు తీసుకోకుండా కాలయాపన చేయడం జరిగింది. మరి ఇదే విషయంలో బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున నాలుగు పదకొండు రెండు వేల పదహారున శిరివెల్ల పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. సదరు ఫిర్యాదు మేరకు శిరివెల్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి మరి వారు ఛార్జ్షీట్ కూడా వేయడం జరిగింది. ఈ ఛార్జ్షీట్లో భాగంగా ఇటీవలే ట్రయల్ నడుస్తుంది ఆళ్లగడ్డ కోర్టులో. మరి ఆళ్లగడ్డ కోర్టులో ఒక వింత వాదనలు తెరపైకి తీసుకొచ్చారు. ఈ యొక్క ఎవరైతే తప్పు చేశారో రామిరెడ్డి, పూలదేవయ్య, మరి మల్లేశ్వరు, రాజశేఖర్ల సంబంధించిన లాయర్లు చెప్పడం ఏంటంటే, ఇది స్కూల్ విషయం కాబట్టి స్కూల్ హెడ్ మాస్టర్ అయినా కంప్లైంట్ చేయాలి, లేదంటే సంబంధిత ఎంఈఓ అయినా కంప్లైంట్ చేయాల్సి ఉంది అని చెప్ప చెప్తున్నారు. మరి అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు గడిచిపోయింది కదా, ఇంతవరకు వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి సో వాళ్ళు నేరం చేసినట్లుగా కూడా పరిగణించబడదని వారు వింతపోకడలు చేస్తున్న సందర్భం ఇది. మరి ఈ యొక్క అంశంలో విద్యాశాఖ అధికారులు ఎందుకు కాలయాపన చేస్తున్నారు? మరి కాలయాపన చేయడమే కాకుండా మరి ఈ విషయంలో చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నారంటే, అంటే స్కూళ్ళల్లో రికార్డ్ షీట్లు మరి అడ్మిషన్ రిజిస్టర్లు ట్యాంపర్ చేసి చదవని విద్యార్థులకి చదివినట్లుగా ఇవ్వడము ఇవ్వడం విషయంలో ప్రోత్సహిస్తున్నారా? మరి ఈ విషయంలో ఎందుకు అధికారులు చర్యలు తీసుకోవడం లేదు? తక్షణమే ఈ విషయంలో మరి రాష్ట్ర జిల్లా ప్రాంతీయ జిల్లా అధికారులు చర్యలు తీసుకొని ఈ విషయంలో మరి ఎంఈఓలు కూడా ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్లుగా ఉన్నారు కాబట్టి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలా చేయని పక్షంలో ఈ యొక్క తప్పులని మరి ఏదైతే నేరాలను ప్రోత్సహిస్తున్నా దాన్ని భావించి మేము రాష్ట్ర ప్రాంతీయ జిల్లా విద్యాశాఖ అధికారులపై ఉన్నత న్యాయస్థానంలో కూడా ఫిర్యాదు చేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాము.